హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో పీకో మిషన్ పైన పీకో ఎలా చేసుకోవాలి, అలాగే ఫాల్ ఎలా స్టిచ్ చేసుకోవాలి, పట్టు సారీసు ఫాల్స్ ఎలాగా ఫాల్స్ వేసుకోవడం వల్ల తొందరగా అయిపోతుంది, అలాగే సాఫ్ట్ క్లాత్ పైన ఫాల్స్ వేసుకుంటే ఎలా వస్తుందో, నీట్గా ఫినిషింగ్తో ముడతలు రాకుండా ఎలా వస్తుందో వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొత్త వారి కోసం, ఎవరైనా కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారు పీకో మిషన్ పైన పీకో చేయడం వల్ల చివరిలో అయితే కుట్టు అనేది లూజ్ అయ్యి మళ్ళీ ఊడిపోతుంది అని చెప్పారండి. అందుకని వాళ్ళ గురించి అయితే నేను ఈ వీడియో చేస్తున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చింది అనుకుంటే, మీకు కూడా ఉపయోగపడుతుందంటే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. చూడండి, ఇలా బార్డర్ శారీకి ఫాల్స్ వేసేటప్పుడు చివర్లో అయితే కొద్దిగా మనము కొద్ది కుట్టిన తర్వాత మళ్ళీ మిషన్ని వెనక్కి తీసి క్లాత్ ముందుకు జరుపుకుంటూ మళ్ళీ ఒకసారి ఇలా స్టిచ్ చేసుకోవాలి. అలాగే చివరి వరకు కుట్టిన తర్వాత బార్డర్ అనేది వచ్చినప్పుడు దారాలు అయితే పైకి వస్తాయండి. అలాంటప్పుడు ఆ చిన్న చిన్న దారాల్ని నీట్గా కట్ చేసుకుంటూ మళ్ళీ కుట్టు అనేది వేసుకోవాలి. అప్పుడే మనకి మిషన్లో లోపలికి దారం వెళ్లకుండా నీట్గా
నీట్గా స్టిచ్ వస్తుంది. అలాగే దారం లోపలికి వెళ్తే సూది అనేది విరిగిపోతుందండి, చిక్కి పడిపోయిందంటే. అలాగే చూసుకుంటూ ఇలా పీకో మిషన్ పైన పీకో అనేది చేసుకోవాలి. ఆ తర్వాత పీకో చేసిన తర్వాత
చివర్లో ఒక 10 ఇంచెస్ గ్యాప్ ఉంచుకుంటూ ఇలా అయితే ఫాల్స్ వేసుకోవాలి. చెయ్యితో ఇలా కొలుచుకున్నా సరిపోతుందండి. ఇలా కొలుచుకున్నాక ఇలా ఫాల్స్ అనేది వేసుకోవాలి. ఫాల్స్ వేసే ముందు కొద్దిగా చిన్నగా కుట్టిన తర్వాత మళ్ళీ క్లాతు ముందుకు జరిపి మిషన్ పాదం ఎత్తి మళ్ళీ రెండోసారి అయితే కుట్టుకోవాలండి. ఇలా కుట్టడం వల్ల మనకి స్టిచ్ అనేది ఊడిపోకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా చివరిలో నీట్గా ఇలాగా పీకు చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఫాల్స్ని, అలాగే శారీని పట్టుకుంటూ. కొన్ని ఏరియాలు అయితే కిందన వైపు పీకో, అలాగే పైన వైపు కూడా పీకో అనేది చేస్తూ ఉంటారండి. మా సైడ్ అలా కాదు, కిందన వైపు పీకో చేసి పైన అయితే తురుపై అనేది చేసుకోవాలండి. ఇలా అయితే చేసుకోవాలి. కొంతమందికి అయితే పీకో చేయడం ఇష్టం ఉంటుంది, కొంతమందికి అయితే ఇలా పైన వైపు తురుపై చేసుకొని ఇవ్వాలి. ఇలా చివరిలో మళ్ళీ ఇలా స్టిచ్ చేసుకున్నాక మళ్ళీ రెండోసారి పాదం ఎత్తి మళ్ళీ ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఇలాంటి బార్డర్ చీరలకి కొంచెం క్లాత్ అనేది మోటాగా ఉంటుంది కదా, దాని గురించి మిషన్ పాదం పైన ఇలాగా నీట్గా సరి చేసుకుంటూ నీట్గా ముడతలు రాకుండా చూసుకుంటూ ఇలా సరి చేసుకోవాలండి. ఆ తర్వాత సూది దారాన్ని తీసుకుంటూ కొద్ది కొద్దిగా ఇలాగ క్లాత్ ముందుకు జరుపుకుంటూ ఇలా అయితే స్టిచ్ చేసుకుంటే సూది దారంతో నీట్గా వచ్చేస్తుంది. ఇలాగా బార్డర్ శారీకి ఇలా వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు పట్టు శారీకి ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు చివరిలో మనం పీకో చేసుకున్నాము, అలాగే ఫాల్స్ని కూడా పీకో చేసుకున్నాము. నీట్గా ఇలా సరి చేసుకుంటూ ఈ పట్టు శారీ ఏంటంటే మనకి కొద్దిగా ఎక్కడైనా స్మూత్గా ఉండడం వల్ల మనకి సూది అలాగే గోరు ఏదైనా తగిలితే ఇలా అయితే దారాలు అయితే వచ్చేస్తూ ఉంటాయి. అలా కాకుండా నీట్గా ఇలా చూసుకుంటూ ఇలా అయితే మళ్ళీ చివరిలో మిషన్ పాదం పెట్టి ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలండి. సూది దారంతో ఇలాగా ఫినిషింగ్ చేసుకోవాలన్నమాట. ఈ శారీలో స్టోన్స్ అనేవి ఉంటాయి. మనకి ఇలాగా పాదం పెట్టేటప్పుడు సూది కింద పడకుండా చూసుకుంటూ ఇలా అయితే సూది దారంతో నీట్గా ఇలా స్టిచ్ చేసుకోవాలండి. ఈ పట్టు శారీ చాలా నీట్గా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి గోళ్ళు తగిలి కూడా కొద్దిగా దారం పైకి వస్తే మొత్తంగా ఉగ్గులా వస్తుంది. అలా కాకుండా చక్కగా సరి చేసుకుంటూ ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలండి. మా సైడ్ అయితే ఎక్కువ శాతము పైకి ఫినిషింగ్ అయితే చేస్తూ ఉంటారు. ఆంధ్ర సైడ్ మాత్రం రెండు సైడ్లు పీకో అనేది చేస్తూ ఉంటారండి. ఇలా నీట్గా క్లాత్ని ఇలా సరి చేసుకుంటూ ముడతలు రాకుండా చూసుకుంటూ ఇలా అయితే కుట్టుకోవాలి. ఇలా స్టిచ్ చేసడం వల్ల ఇలాగా మనకి క్లాత్ అనేది మోటాగా ఉండడం వల్ల ఇలా మిషన్ పైన పెట్టి ఇలా స్టిచ్ చేసుకుంటే మనకి నీట్గా అనేది వచ్చేస్తుందండి. అలాగే సాఫ్ట్ క్లాత్లు ఉంటాయి కదా, అలా జారిపోయే క్లాత్ చీరలు మనకి ఇలా అయితే మిషన్ పైన పెట్టి ఇలా అయితే కుట్టుకోవడానికి అస్సలు రాదండి. అది వేరే పద్ధతిలో కుట్టుకోవాలన్నమాట. అలా ఫాల్స్ కుట్టడం వల్ల నీట్ ఫినిషింగ్తో చాలా నీట్గా వస్తుంది, ముడతలు రాకుండా చక్కగా వస్తుందండి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో, అస్సలు మనకి ఎక్కడ ఉగ్గుల్లా అనిపించలేదు. అలాగే నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా వచ్చింది. ఇలాంటి పట్టు శారీలకి ఇలా స్టిచ్ చేసుకుంటే సరిపోతుందండి. మనము పైన పీకో వేసినా సరే స్టోన్స్ పైన సూది పడితే సూది ఖరాబ్ అవుతుంది, అలాగే స్టోన్స్ కూడా పాడైపోతాయి. అలా కాకుండా ఇలాగా మనం తురుపై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా పట్టు శారీస్కి ఇలా మనము తురుపై చేయడం వల్ల పైన వైపు చాలా నీట్గా వస్తుంది.
ముడతలు రాకుండా చక్కగా వస్తుందండి. అలాగే మనం కిందన పీకో చేసి పైన కూడా పీకో చేయడం వల్ల పీకో మిషన్లో సూది విరిగిపోతుంది, అలాగే స్టోన్స్ కూడా ఖరాబ్ అయిపోతాయండి. అందుకని ఈ విధంగా ఫాల్స్ వేసుకుంటే నీట్గా ఉంటుంది, అలాగే తొందరగా కూడా అయిపోతుంది. మిషన్ పైన ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకోవడం వల్ల ముడతలు అనేవి రాకుండా చాలా నీట్గా వస్తుందండి. ఇప్పుడు సాఫ్ట్ క్లాత్లు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. చూసారా ఎంత నీట్గా ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు ఇలాంటి సాఫ్ట్ క్లాతులు కిందన వైపు కూడా మనం పీకో చేసుకున్నాము, అలాగే అంచులు కూడా స్టిచ్ చేసుకున్నాము పీకో పైన. ఇప్పుడు వీటినైతే మనము పట్టు సారీ, బార్డర్ సారీ లాగా మిషన్ పైన అయితే పెట్టి స్టిచ్ చేస్తే చాలా ముడతలు వస్తాయి, అసలు ఫినిషింగ్ అనేది నీట్గా రాదండి. ఈ విధంగా మనము నేలపైన అయితే ఫస్ట్ నీట్గా ఇలాగా సెట్ చేసుకోవాలి. హాఫ్ ఇంచు క్లాత్ ఇలా లోపలికి మడిచి స్టిచ్ చేసుకున్నాం కదా, ఇలా నీట్గా సరి చేసుకుంటూ ఒక పెద్ద సూదిని, అలాగే దారం అయితే చాలా పొడుగ్గా తీసుకోవాలండి. ఒక 6 మడతల వరకు దారం అయితే తీసుకొని చాలా పొడుగ్గా తీసుకోవడం వల్ల ముడులు అనేది వేయకుండా ఇలా పొడుగ్గా అయితే తీసుకోవాలండి. 6 పొరలు తీసుకోవడం వల్ల అస్సలు దారం అనేది మనకి తెగిపోకుండా అలాగే నీట్గా వస్తుంది. మనం 2-3 చీరలకైనా ఇలా కుట్టుకోవడానికి యూజ్ అవుతుందన్నమాట. ఇలా అయితే చాలా పొడుగ్గా ఎక్కువగా అయితే తీసుకోవాలి. 6 మడతలు అనేది వేసుకోవాలండి. ఇలా నేలపైన నీట్గా ఇలా సరి చేసుకోవాలి. సరి చేసుకునేటప్పుడు చివరిలో అయితే ఏదైనా ఒక బరువు వస్తువుని అయితే పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకోవడం వల్ల అటు సైడ్ క్లాత్ అనేది జరగకుండా చక్కగా వస్తుందన్నమాట. ఇలా కొద్ది కొద్దిగా క్లాత్ని పట్టుకుంటూ ఇలాగా సరి చేసుకుంటూ ఇలా అయితే పెద్ద సూదిని అయితే సూదితో కుట్టుకోవాలన్నమాట. ఫాల్స్ అలాగే శారీ ఇలాగ సరి చేసుకోవాలండి. శారీ అనేది ముడతలు రాకుండా చూసుకోవాలి. ఈ శారీలో కిందన వైపు బార్డర్ అనేది స్టిచ్ చేశారు. కొద్దిగా మనకి ఎక్కడైనా ముడతలు వస్తే ఫాల్స్ అనేది మొత్తము ముడతల్లా కనిపిస్తుందండి. ఇలా నీట్గా సరి చేసుకోవాలి. అందుకని నేలపైన ఇలా పెట్టుకుంటే మనకి చక్కగా నీట్గా వస్తుందన్నమాట. ఇలా చివరి వరకు ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి పెద్ద సూదితో. పెద్ద సూదితో కుట్టడం వల్ల తొందరగా అయిపోతుందండి. ఈ విధంగా అయితే కొద్దిగా పెద్ద పెద్దగా టాకాలు వేసుకుంటే సరిపోతుంది.
ఇలా బరువుగా పెట్టడం కోసము నేనైతే ఇక్కడ కత్తిరి అనేది పెట్టుకున్నాను. ఈ క్లాత్ జరగకుండా అలాగే ఫాల్స్ కూడా జరగకుండా ఇలాగా ఇలా పెట్టుకుంటూ చివరి వరకు ఇలాగైతే కుట్టుకున్న తర్వాత మళ్ళీ ఈ చివరిలో మనకి అడ్డంగా మళ్ళీ ఇంకోసారి అయితే ఇలా నీట్గా సరి చేసుకోవాలి. మొత్తం ఫాల్స్ని నీట్గా ఇలా సరి చేసుకుంటూ ఇలా స్టిచ్ చేసుకుంటే చాలా నీట్గా చూడండి ఈ విధంగా సరి చేసుకోవాలన్నమాట. అలాగే ఇక్కడ సూదిని అయితే నేను బయటికి తీయలేదు, దారాన్ని అయితే ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడే పెట్టిస్తున్నాను. ఈ సూది మళ్ళీ ఈ దారం పాడవకుండా ఎలా తీస్తున్నానో చూడండి, స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇలా నీట్గా వచ్చింది కదా. దీన్ని మనము ఇప్పుడు మిషన్ పైన పెట్టి ఇలా స్టిచ్ చేసుకుంటే సూది దారంతో చాలా నీట్గా ఉంటుంది, అలాగే తొందరగా కూడా అయిపోతుందండి. మీకు ఈ పద్ధతి తెలియకపోతే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా నీట్గా వస్తుంది, చాలా తొందరగా కూడా కంప్లీట్ అవుతుందండి ఫాల్స్ అనేది. మీకు ఈ వీడియో నచ్చిందనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి ఇంకా మరికొన్ని మంచి వీడియోస్ కోసం. చూడండి, ఈ ఫాల్స్ కుట్టేటప్పుడు మనము ఒక పొర దారం కాకుండా రెండు పొరల దారం వేసుకోవడం వల్ల అది ఎక్కువ రోజులు అనేది వస్తుందండి. కొంతమంది ఒకే పొర దారం అనేది వేస్తూ ఉంటారు, అది కొన్ని రోజుల తర్వాత ఊడిపోతుంది కదా, అందుకనేసి రెండు పొరల దారం వేసుకోవడం వల్ల ఫాల్స్ తొందరగా ఊడిపోకుండా ఎక్కువ రోజులైతే ఇలా వస్తుందండి. అందుకని రెండు పొరలు అయితే వేసుకోవాలండి. నేను బ్లౌజ్ ఫినిషింగ్ చేసేటప్పుడు కూడా రెండు పొరల దారాన్ని వేస్తాను. అలాగే ఇలా ఫాల్స్ కుట్టేటప్పుడు కూడా రెండు పొరల దారాన్ని అయితే వేస్తానండి. మనం ఏ పని చేసినా చాలా నీట్గా, చాలా నీట్ ఫినిషింగ్తో చక్కగా చేయడం వల్ల మనకి ఇంకా మంచిగా అనిపిస్తుందండి. ఈ విధంగా మిషన్ పైన చూడండి, ఫస్ట్ పెద్ద సూదితో కుట్టుకోవడం వల్ల ఈ సాఫ్ట్ క్లాత్లు ఇలా పెద్ద సూది దారంతో ఫస్ట్ పెద్ద పెద్దగా ఇలా సరి చేసుకుంటూ నీట్గా కుట్టుకున్నాం కదండి. అందుకని ఈ శారీ అనేది ఫాల్స్ తురిపాయి అనేది చాలా నీట్గా వస్తుంది, చాలా తొందరగా కూడా అయిపోతుందండి. క్లాత్ జరగకుండా ఉండదు, అలాగని ముడతలు రాకుండా చక్కగా నీట్గా వస్తుందన్నమాట.
ఈ టిప్ మీకు నచ్చిందనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు ఫాల్స్ అయితే వేయడం కంప్లీట్ అయ్యింది. ఈ చివరి దారాన్ని ఇలా పట్టుకుంటూ ఇలాగా నెమ్మది నెమ్మదిగా లాగేయాలి బయటికి. ఇలా లాగేయడం వల్ల మనకి ఇంకా 2 చీరలు 3 చీరల వరకు అయితే ఇది యూజ్ అవుతుందండి. చూసారా, నెమ్మదిగా లాగాలన్నమాట. ఉగ్గులు రాకుండా చూసుకుంటూ ఇలాగ సరి చేసుకుంటూ లాక్కుంటే బయటికి దారం అనేది నీట్గా వస్తుంది. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. నేను పట్టు శారీస్కి అలాగే soft cloth sareesకి ఈ విధంగా అయితే ఫాల్స్ వేస్తానండి. మీకు కూడా యూజ్ అవుతే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని మంచి వీడియోస్ కోసం మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.